ఇక ఇంకొక చాలా ఇంట్రెస్టింగ్ వార్త ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి ఒకసారి, పాకిస్తాన్లో ఒక పులి గాండ్రిస్తుందట. ఆ పులి ఏం పులి అనేది చూడరు, హిందూ పులి. పాకిస్తాన్ గడ్డపై గాండ్రిస్తున్న హిందూ పులి, పాకిస్తాన్లో మీసం మెలేస్తున్న రాజ్పుత్ Rana Hamir Singh. ఆయనను ఎదుర్కోవాలంటే పాకిస్తాన్కు వెన్నులో వణుకు, ధైర్యం అనే పదం ఆయన్ను చూస్తే తలొంచి సలాం చేస్తుందంటూ. వాహ్, ఇది చూస్తే నాకైతే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. పులి అంటే పులి, ఆ మనిషి చూడు ఎట్లా ఉన్నాడు, అటైర్ చూడు. నిజంగా నాకు ఇది ఎట్లుందంటే కైకాల సత్యనారాయణ లేదు చూసినట్టున్నది. సేమ్ సినిమాలలో కూడా కైకాల సత్యనారాయణ ఇదే ఇట్లానే ఉంటాడు, ఇదే రాయాసం ఉట్టిపడుతుంది. నిజంగా పాకిస్తాన్ గడ్డ మీద ఉన్నటువంటి ఈ పులి నిజంగా ఇలా వాళ్ళందరికీ కూడా చుచ్చు ఓపిస్తూ ఉందట పాకిస్తాన్లో. ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన రాజ్పుత్ వంశకిషోరం, ఆయన ఎవరో కాదు, ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యాన్నే దడదడలాడించిందట ఆ కుటుంబం. అయితే ఆ వంశంకి సంబంధించినటువంటి ఆయన ఈయన rajput Rana Hamir Singh ఈయన పేరు. పాకిస్తాన్లోని హిందువులకు ఆయనే ధైర్యం, ఆయనే ధర్మం. అడ్డు తొలగించుకోవాలని ప్రయత్నాలు జరిగినా ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఇలాంటి ఇంతటి విపత్కర పరిస్థితుల్లోనూ పాకిస్తాన్ గడ్డను వీడని మహావీరుడు ఇప్పటికే అక్కడే ఉన్నాడు. తన సొంత ఆస్తులను పేదలకు పంచే ఔన్నత్యుడు ఈ సింగ్. పాకిస్తాన్లోనే హిందూ పార్టీ పెట్టి ముస్లింలను గజగజ వణికించిన ధీరోదాత్తుడు, రాజ్పుత్ వంశంలోని ఒక విలక్షణమైన వ్యక్తిత్వం పుణికిపుచ్చుకున్న సాహసి. యావత్తు భారత హిందువులకు తెలియని ఒక చరిత్రను మీ ముందుకు తీసుకొని వస్తుందంటూ ఆదాబ్ హైదరాబాద్. నిజంగా ఇది తెలుసుకోవాలి మనం. పాకిస్తాన్లో ఒక పులి గాండ్రించుకుంటూ తిరుగుతుందట. మరి ఆ పులి ఏంటిదో, ఆ పులి ఎక్కడిది, మరి అలా వంశం ఏంటిది అని ఇందాక నేను చెప్పినట్టుగా ఒక్కసారి ఖచ్చితంగా తెలుసుకోవాలి ఇది మనకు నిజంగా. చూడండి, అది శత్రువుల గడ్డ, మతోన్మాద శక్తుల అడ్డా, అయినా అక్కడే పాగా వేసింది ఆ హిందూ పులి. ఆయన పేరు వింటే పాకిస్తాన్ ప్రభుత్వానికి వెన్నులో చలి. ఆయన వైపు చూడాలంటే గుండెలు అదురుతాయి. పాకిస్తానీ ముష్కర మూకలు పారిపోతాయి. పాకిస్తానీ ఉగ్రవాదులు భారత్పై అకారణంగా దారుణమైన దాడులు చేస్తున్నా ఆయన అక్కడి నుంచి ఇంచు కూడా కదలలేదు. పాకిస్తాన్లోని హిందువులకు తన గుండెను అడ్డుపెట్టి కంచు కవచంలా కాపాడుకుంటున్నారు. నిరుపేదల కండగా తానున్నానని అభయమిస్తూ తన ఆస్తులను పంచుతూ ఆదుకుంటూనే ఉన్నారు. ఇది సామాన్యులకు సాధ్యమయ్యే వ్యవహారం కాదు. కానీ ఆ పులి ముక్కు పుటాల నుంచి వదులుతున్న శ్వాస పాకిస్తాన్ ప్రభుత్వాలను ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఇంతటి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ అనే రెండు అక్షరాలు పాకిస్తాన్ నలుమూలలా వ్యాపించి తన సత్తా ఏమిటో చాటుతుంది. ఆ శ్వాస పేరే Rajput Rana Hamir Singh, the one and only Hindu tiger roaring at Pakistan land. Pakistan గడ్డపై ధైర్యంగా గాండ్రిస్తున్న హిందూ పులి అంటూ నిజంగా ఇట్లాంటి ఇట్లాంటి వార్తలు విన్నప్పుడు ఇట్లా రోమాలు ఇట్లా లేస్తాయి, ఇట్లా నిక్కబొడుస్తాయి. ఇలా చూడు, ఇగో పాకిస్తాన్లో ఓ హిందూ టైగర్ ఉన్నాడు. ఆయన పాకిస్తానీ గడ్డపై తనదైన ముద్ర వేశాడు. ఆయన పేరు రాజ్పుత్ Rana Hamir Singh. ఈయన పేరు వింటే పాకిస్తాన్ల వెనులో వణుకు పుడుతుంది. మామూలుగానే రాజ్పుతులు ఎంతో ధైర్యవంతులు, వీరెప్పుడూ భయపడుతూ బతకరు. అయితే ఎదుటి వారిని భయపెడుతూ జీవిస్తుంటారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో రాజ్పుతుల హవా గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే రాజస్థాన్ పాకిస్తాన్ వైపు నుంచి సింధ్ ప్రావిన్స్ వరకు వారు ఇప్పటికీ తమ సత్తా చాటుతూ ఉంటారు. వారి హవానే కొనసాగుతుంది. వేలాది ఎకరాల భూములు అట్లా ఇదే కాకుండా ఓ ప్రైవేట్ సానియానే నడుపుతున్నారు ఈ రాజ్పుత్ ఫ్యామిలీ సభ్యులు. ఒకప్పుడు మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించారు ఈ రాజ్పుత్ కుటుంబీకులు. అయితే విశేషం ఏమిటంటే రాజ్పుత్ కుటుంబంలోని మహిళలు కూడా తుపాకులు పట్టుకుని సైన్యంలో పనిచేస్తూ శత్రు సేనలను ధీటుగా ఎదుర్కొన్న చరిత్ర ఉంది. అయితే దేశం విడిపోయిన తర్వాత కూడా వారు తమ సామ్రాజ్యాన్ని వదులుకోవడానికి ఏమాత్రం ఇష్టపడలేదు. దీంతో వారు పాకిస్తాన్ భూభాగంలోనే ఉండిపోయారు. అయితే పాకిస్తాన్లోనే ఉంటూ హిందువుల రక్షణ కోసం రాజ్పుత్ Rana Hamir Singh అలుపెరగని పోరాటం చేశారు, ఇప్పటికీ చేస్తున్నారు. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం ఆయనను ఇంటికే పరిమితం చేయాలని ఎన్నెన్నో ఎత్తులు వేశారు. కానీ ఆయన మొక్కవోని ధైర్యంతో వారి ఎత్తుగడలను ఎదుర్కొని నిలబడ్డారు. కాగా హిందువులు హిందువులకే కాదు సింధు ముస్లింలకు కూడా ఆయనంటే ఎంతో గౌరవం. ప్రజాసేవ కోసం ఆయన ఎప్పుడు ప్రభుత్వ సొమ్మును వాడరు. తన ఆస్తుల మీద వచ్చిన ఆదాయాన్ని అందరికీ పంచుతాడు. అందుకే ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక ఆ తర్వాత ఒకసారి ఎంపీగా విజయం సాధించి బెనజీర్ భుట్టో ప్రభుత్వంలో సైన్స్ అండ్ టెక్నాలజీ వ్యవసాయ శాఖ మంత్రిగా అత్యున్నత సేవలు అందించారు. అయితే ముస్లిం వాదులు ఎన్నెన్ని విమర్శలు చేసినా బెనజీర్ భుట్టో ఆయనకు బాసటగా నిలిచారు. ఆ తర్వాత నవాజ్ షరీఫ్ కూడా ఆయనకి ఎంతో అంటే నవాజ్ షరీఫ్ కూడా ఆయనకు ఎంతో గౌరవం ఇచ్చారు. ఉమర్కోట్ ప్రదేశంలో ఈ రాజ్పుత్ కుటుంబాన్ని పాకిస్తాన్ ప్రభుత్వాలు కనీసం కన్నెత్తి కూడా చూడలేవు. ఎందుకంటే వారి దగ్గర డబ్బు, జనబలం మాత్రమే కాకుండా వీటన్నిటికీ మించిన ధైర్యం ఉంది. అంతేకాకుండా రాజ్పుతులు తలుచుకుంటే హిందువులందరినీ ఏకం చేసి అత్యంత సాహసోపేతాలకు పోరాడగలరు. ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని శాసించగలిగే డబ్బు ఉండడంతో ప్రతి ఒక్కరూ వెనకడుగు వేస్తున్నారు. ఇక నవాజ్ షరీఫ్ వచ్చాక రాజ్పుత్ కుటుంబానికి కొంత కష్టకాలం ఎదురైంది. పాకిస్తాన్లో హిందూ పెత్తనం ఏంటని స్థానిక అధికారుల ద్వారా భయభ్రాంతులకు గురి చేశారు. అంతేకాకుండా రాజును చంపితే రాజ్పుతుల పెత్తనం తగ్గుతుందని కుట్ర కూడా చేశారు. కానీ ఆయన చంపలేకపోయారు. కనీసం ఆయన టచ్ కూడా చేయలేకపోయారు. ఎందుకంటే ఆయన కోటలోకి పోవాలంటే అంత సులువు కాదు. అంతేకాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఒత్తిళ్లు వస్తాయని భయం కూడా ఉంది. ఇప్పటికే రాజ్పుతులు చెప్తే ఉమర్కోట్ ఏరియాలో ఎంత పెద్ద ముస్లిం నాయకుడైనా ఆయన మాట వినాల్సిందే. కరడు గట్టిన మతవాదులున్న చోట ఒక హిందూ మహారాజులా వెలుగుతున్నాడు, వెలిగిపోతున్నాడు. అంతెందుకు ఈయన చేసిన ధైర్యం చూస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది. బెనజీర్ భుట్టో ఒకసారి తనకు సరైన గౌరవం ఇవ్వలేదని ఏకంగా సొంత పార్టీ పెట్టేశాడు. ఆ పార్టీ పేరు పాకిస్తాన్ హిందూ పార్టీ. ఆ పార్టీ పెట్టిన వెంటనే మీడియా ప్రతినిధులు ఆయన దగ్గరకు వెళ్ళి ఓ ప్రశ్న వేశారు. మీకు ఇంత ధైర్యం ఏంటి, మీకు భయం వేయడం లేదా అని అడిగారు. ఎందుకంటే నుదుటిపై తిలకంతో కాషాయం దుస్తులు వేసుకొని పాకిస్తాన్ నడిబొడ్డులో హిందూ పార్టీ పెట్టి సవాల్ చేశారు. రాజ్పుత్ Rana Hamir Singh అప్పుడు ఆ మీడియా మిత్రులతో ఆయన చెప్పిన సమాధానం దిమ్మ తిరగలే చేసింది. నాకు పాకిస్తాన్ నాయకులను చూస్తే భయం లేదు, నేనేం అవినీతి చేయడం లేదు, అసలు చెయ్యను కూడా, పాకిస్తాన్ జనాలు కట్టిన పనులను నా సొంతానికి వాడుకోలేదు, వాడుకోను కూడా, నేను దొంగను కాదు, ప్రజల సొమ్మును లూటి చేయడం లేదు, నా ఆస్తిలోనే కొంతమేర పంచుతున్నాను, నేనెందుకు భయపడాలంటూ ఆయన తొడగొట్టారు. ఆ శబ్దం పాకిస్తాన్ వ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించింది. అయితే ముస్లిం అతివాదం పెరిగి తీవ్రవాదులు భారతదేశాన్ని ఇబ్బంది పెడుతున్న ఇలాంటి తరుణంలో కూడా ఆయన గట్టిగానే నిలబడ్డారు. అంత ధైర్యంగా ఆ కుటుంబంలో బయటకు వచ్చిన వారు తక్కువ. అయితే రెండు వేల తొమ్మిదిలో తన రాజ్పుత్ బాధ్యతలు చేపట్టినప్పుడు వేలాది మందిని పిలిపించుకొని ఎంతో గ్రాండ్గా వంశ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా దేశంలోని హిందువులందరినీ పిలిచారు ఆయన. అయితే అంతేకాకుండా రాజస్థాన్లోని భర్మార్ జిల్లా నుంచి కూడా నాయకులు, ఇతర రాజ్పుత్ కుటుంబ సభ్యులు కూడా వెళ్లారు. ఇప్పటికీ సింగిల్ హ్యాండ్తో వేలాది కిలోమీటర్ల పరిధిలో రాజ్పుతులు పాకిస్తాన్ ప్రభుత్వానికి ధీటుగా నిలబడి రాణిస్తున్నారు. హిందువులకు మద్దతుగా నిలుస్తూ వారికి సాయం చేస్తున్నారు. ఇప్పుడు ఆయన వంశస్థులు కూడా వారసత్వం తీసుకున్నారు. అక్కడ తమ ప్రాబల్యాన్ని కొనసాగిస్తున్నారు. పాకిస్తాన్ గడ్డపై ఒక హిందూ టైగర్ తన హవాను కొనసాగిస్తున్నాడు. ఆయనకు ఒక సెల్యూట్ చేస్తోంది ఆదాబ్ హైదరాబాద్. భారత ప్రభుత్వం రాజ్పుత్ Rana Hamir Singh సాయం తీసుకుంటే పాకిస్తాన్ని కట్టడి చేయడం అంత పెద్ద విషయం కాదంటున్నారు మేధావులు, విశ్లేషకులు అంటూ ఒక్క ఆదాబ్ హైదరాబాద్ కాదు, Vahini TV, even journalist Naresh కూడా నిజంగా చెప్తున్నా కదా, ఆయనకి సలాం చేస్తూ ఉన్నారు, సెల్యూట్.